Welcome to PM7 Varthalu. Betting apps ప్రమోటర్స్పై పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. పంజాగుట్ట పిఎస్లో 11 మందిపై కేసు నమోదు చేశారు. అందులో భాగంగా తాజాగా విష్ణుప్రియ, టేస్టీ తేజకు పోలీసులు నోటీసులు పంపారు. ఈరోజు సాయంత్రం విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసిన వారిపై పోలీసులు ఫోకస్ పెట్టారు. వరుసగా ఒక్కొక్కరిపై కేసులు నమోదు చేస్తున్నారు. దొరికిన వారిని దొరికినట్లుగా కటకటాల్లోకి పంపిస్తున్నారు. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన లోకల్ బాయ్ నానిపై కేసు పెట్టి అరెస్ట్ చేశారు. అలాగే ఇటీవల బయ్యా సన్నీ యాదవ్పై సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం అతడు పరారీలో ఉన్నాడు. బయ్యా సన్నీ యాదవ్ను అరెస్ట్ చేసేందుకు పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. అతన్ని పట్టుకునేందుకు స్పెషల్ టీమ్స్ కూడా వేశారు. అదే క్రమంలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన యూట్యూబర్లపై పోలీసులు వరుసగా కొరడా జులిపిస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా మరో 11 మంది సెలబ్రిటీలపై పోలీసులు కేసు నమోదు చేశారు. అందులో Bigg Boss contestant Vishnupriya, Tollywood నటి సురేఖావాణి కూతురు Suprita, Jabardasth fame Ritu Chowdary, YouTuber Harsha Sai, Bigg Boss contestant Tasty Teja, YouTuber Pareshan boys Imran సహా తదితరులపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక బిగ్ బాస్తో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న విష్ణుప్రియ, టేస్టీ తేజాలు ఇక జైలుకు వెళ్లడం ఖాయంలా కనిపిస్తుంది. ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారంపై పోలీసులు మరింత ముందుకు అడుగులు వేస్తున్నారు. ఈ సందర్భంగా పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. పంజాగుట్ట పిఎస్లో 11 మందిపై కేసు నమోదవగా అందులో బిగ్ బాస్ కంటెస్టెంట్లైన విష్ణుప్రియ, టేస్టీ తేజకు తాజాగా పోలీసులు నోటీసులు పంపారు. ఈ రోజు సాయంత్రం విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. మరికొంతమంది పరారీలో ఉన్నారని సమాచారం. పరారీలో ఉన్నవారు తమ మొబైల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసినట్లు పోలీసులు చెప్పుకొస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. చేసిన తప్పు పామే మెడకు చుట్టుకుని ఏ క్షణమైనా కాటు వేయటానికి సిద్ధంగా ఉంటుందంటారు పెద్దలు. అలాగే బెట్టింగ్ యాప్స్తో యువతను ఆకర్షించి వారికి ఆశలు రేకెత్తించి చివరకు వారి చావుకు కారణమైన బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసిన యూట్యూబర్లపై చట్టం ఉక్కుపాదం మోపుతుంది. ఇందులో ఎవరికీ మినహాయింపు లేదు. కొందరు అతి తెలివిగా తప్పించుకు తిరుగుతున్నా వారు కూడా ఏదో ఒక రోజు పోలీసులకు దొరుకుతారు. అందుకు తగ్గ శిక్ష అనుభవిస్తారంటున్నారు నిపుణులు. ఏది ఏమైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఎప్పటికీ శిక్షార్హమే.